Hello folks, welcome to Zippo Circus. నేను వచ్చేసాను లండన్లో జాతరకి. లండన్లో జాతర ఏంటి పిచ్చి కాకపోతే అనుకుంటున్నారా? అదేనండి, మన ఊర్లో సంక్రాంతి జాతరలాగా ఇక్కడ క్రిస్మస్ జాతర జరుగుతుందనమాట. కానీ కొంచెం పెద్ద సైజ్ జాతర. అదే లండన్లోని హైడ్ పార్క్లోని Winter wonderland అనమాట. ఈ జాతరలోని one of the events Zippo Circus అనమాట. ఈ సర్కస్ ఒక టికెట్ ఒక్కొక్కరికి సిక్స్ పౌండ్స్ పడ్డాయి మాకు, అంటే ఒక్కొక్కరికి ఆరు వందలు అనమాట. యూజువల్గా అయితే దీని టికెట్ పన్నెండు పౌండ్లు, మాకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో సిక్స్ పౌండ్స్కి వచ్చేసింది. బయట టెంపరేచరు మైనస్ వన్ జీరో ఉంది ఆ రోజు. లోపల చాలా వెచ్చగా వామ్గా ఉందన్నమాట. దీనికోసమైనా దీంట్లో కూర్చోవచ్చని వెళ్ళి దీంట్లో కూర్చున్నాము. సర్కస్ అంటే ఏముంటుంది, చిన్నప్పటి నుంచి చూసిందే కదా, బోరింగ్ అనుకున్నా నేనైతే. కానీ ఇది ఒక forty five minutes mesmerising show అనమాట. ఈ షో చూస్తున్నప్పుడు వాళ్ళ టాలెంట్ చూసి చాలాసార్లు క్లాప్స్ కొట్టాలనిపించింది. అంత బాగా చేశారు వాళ్ళందరూ. పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా అందరినీ ఫుల్గా ఎంటర్టైన్ చేసింది ఈ షో. అందరూ డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేశారు. అంతేకాదు, ఈ షో అయిపోయేటప్పుడు అబ్బా అప్పుడే అయిపోయిందా, ఇంకోసేపు ఈ వామ్నెస్లో కూర్చోవచ్చు కదా అన్న ఫీలింగ్ని తెప్పించింది. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ తట్టబుట్టాలు వేసుకొని పీస్ మిఠాయిలు పాప్కార్న్లు కూడా అమ్మేస్తున్నారండి. అది కూడా చాలా స్టైలిష్గా. డెవలప్డ్ కంట్రీస్లో ఏది చేసినా అంతే కదా, డిగ్నిఫైడ్ జాబే మరి. మన కంట్రీలో కూడా జాబ్తో సంబంధం లేకుండా అందరికీ ఆ రెస్పెక్ట్ ఇస్తే బాగుంటుంది కదా. సరే మరి షో అయిపోయింది, లేకపోతే నన్ను ఎల్లగొడతారు మరి. బాబాయ్.